మానవులలో అనైతిక జాడ్యం ప్రబలిపోవడానికి సెక్సే మూల కారణం అనే విషయాన్ని మీరు స్పష్టంగా తెలుసుకోవాలనేదే నా కోరిక. ఎందుకంటే ప్రజలు వక్రమార్గాన్ని పట్టేందుకు, భ్రష్టులయ్యేందుకు మౌలికమైన ముఖ్య కారణం వారికి సెక్స్ పట్ల సరి అయిన పరిజ్ఞానం లేకపోవడమే. అందుకే అర్చకులు, పూజారులు, ఇంకా మీ అందరి చేత కొనియాడబడుతున్న ధార్మిక నాయకులు మిమ్మల్ని అలా ఆ అజ్ఞానంలో ఉంచేందుకే సెక్స్ గురించి వారెప్పుడూ ప్రసంగించాలనుకోరు. సెక్స్ గురించి ఏ సన్యాసి, ఏ మహానుభావుడు మాట్లాడడు. సెక్స్పై మీరు చేసే ప్రసంగాల వల్ల మీపై నాకున్న గౌరవం చాలా తగ్గిపోయింది అని ఒక మిత్రుడు నాకు ఒక సందేశాన్ని పంపాడు. వెంటనే నేను, నువ్వు అలా భావించడంలో తప్పులేదు. అసలు ఇంతవరకు నువ్వు నన్ను గౌరవించడమే నువ్వు చేసిన పెద్ద తప్పు. ఇప్పుడు నా గురించి నువ్వేమనుకుంటున్నావో అదే సరి అయినది. అసలు నన్ను గౌరవించవలసిన అవసరమేముంది? ఏ ఉద్దేశంతో నన్ను గౌరవించాలనుకున్నావు? నన్ను గౌరవించమని నిన్నెప్పుడైనా నేను అడిగానా? నువ్వు నన్ను గౌరవిస్తున్నావంటే అది నీ తప్పు. ఇకనైనా నువ్వు నన్ను ఇంతకన్నా ఎక్కువగా ఇష్టపడకుండా ఉంటే అంతే చాలు. నేనేమీ మహాత్ముణ్ణి కాను అని అతనికి బదులిచ్చాను. నేనేమైనా మహాత్ముణ్ణి కావాలనుకుంటే కంగారు పడుతూ ఏదో పొరపాటైపోయింది, క్షమించాలి అని ఉండేవాడిని. నేనేమీ మహాత్ముణ్ణి కాను, అలా కావాలనుకోవట్లేదు కూడా. హీనాతి హీనమైన తుచ్చ మానవులతో నిండిన ఈ ప్రపంచంలో మహాత్ముడవ్వాలనుకోవడం కన్నా నీచం, పరమ స్వార్థం మరొకటి లేదు. ఇంత నీచాతి నీచమైన సమాజంలో మహాత్మునిగా అవ్వాలని ఊహించుకోవడం కూడా మహాపాపమే. మహనీయ మానవత్వం కోసం, అలాంటి మానవాళి కోసం నేను పాకులాడుతున్నాను. మహాత్ముడిగా అవ్వాలనే కోరిక నాకు ఏమాత్రం లేదు. మహాత్ముల రోజులు ఎప్పుడో అంతరించిపోయాయి. గొప్ప వ్యక్తులు ముఖ్యం కాదు, గొప్ప మానవత్వం కావాలి. ఎంతోమంది గొప్పవారున్నారు. అయినా జరిగిందేమిటి? నేను మహాత్ముడిని కానని కనీసం ఒక్కడైనా తెలుసుకున్నాడు. ఎంత బాగుందో! నన్ను అలా పరిగణించడం అంత చిన్న విషయమేమీ కాదు. అతని మాటల ప్రభావానికి లోనై నేను మహాయోగినని, మహాత్ముడినని నిరూపించుకునేందుకు నేను నా ప్రసంగాలను ఆపేస్తానని బహుశా అతడు భావించి ఉంటాడు. ఇంతవరకు జరిగింది అదే. మనుషులను మహాత్ములుగా, మహానుభావులుగా ఇలాగే మలిచారు. వారు సహజంగానే బలహీనులు. అందుకే మహాత్ముడు అనబడే తమ హోదా ఎక్కడ పోతుందో అనే భయంతో వారు ఎప్పుడూ ఏమీ చెప్పరు. వారు తమ హోదాను కాపాడుకునే ప్రయత్నంలో తమ జీవితం ఎంతగా నష్టపోతున్నా ఏమాత్రం పట్టించుకోరు.
నేనేమీ మహాత్ముడిని కావాలనుకోవట్లేదు. అలాంటి ఆలోచనలు నా ఊహలో ఎప్పుడూ లేవు. ఎవరైనా నన్ను మహాత్ముడు అంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ రోజుల్లో మహర్షిగానో మహాత్ముడిగానో అవడం చాలా తేలిక. కాబట్టి అది అంత పట్టించుకోవలసిన విషయం కాదు. మనుషులు మహాత్ములుగా ఎలా పరిణతి చెందగలరు అనేదే అసలు ప్రశ్న. అందుకు మనం ఏం చేయగలం? ఏం చేస్తే, ఎలా ఆలోచిస్తే ఆ దిశగా మన అన్వేషణ కొనసాగుతుంది అనేవే ముఖ్యమైన అంశాలు. ఒక మౌలికమైన అంశంపై ఇంతవరకు నేను మీకు చెప్పిన విషయాలన్నీ మీ జీవితంలో మీకు ఒక చక్కని దారి దొరికేందుకు మార్గదర్శకాలుగా దోహదపడతాయని నేను భావిస్తున్నాను. అప్పుడే మీకు ఒక కొత్త దారి దొరుకుతుంది. దాంతో క్రమక్రమంగా మీ లైంగిక ప్రవృత్తి ఆత్మదిశగా రూపాంతరం చెందగలుగుతుంది. ఇప్పుడు మీరున్న స్థితిలో మీరు కేవలం లైంగిక ప్రవృత్తే కానీ ఆత్మ కాదు. రేపు మీరు ఆత్మస్థాయికి కూడా ఎదగగలరు. కానీ అది ఎలా సాధ్యపడుతుంది? మీరు మీ లైంగిక శక్తిని పైపైకి తీసుకెళ్లే దిశగా నిరంతరం ప్రయత్నించడం ద్వారా అది పూర్తిగా రూపాంతరం చెందగలుగుతుంది. ఇంతవరకు మీకు చెప్పిన విషయాలకు సంబంధించిన చాలా ప్రశ్నలు ఇంకా మిగిలే ఉన్నాయి. వాటి గురించి నేను మీకు ఒక విషయం చెప్తా. లైంగిక సంభోగ పరాకాష్ఠలో ఒక్క క్షణం మెరుపులా మెరిసి మాయమయ్యే సమాధి స్థితిని గట్టిగా పట్టుకుని ఆపేందుకు నిరంతరం పరిపూర్ణమైన ఎరుకతో ప్రయత్నించమని నేను మీకు చెప్పాను. అది ఒక్క క్షణం మెరుపులా మెరిసి మాయమైపోతుంది. దాన్ని ఒడుపుగా పట్టుకుని ఆపాలి. ఆ స్థితి ఏమిటో సవ్యంగా అవగాహన చేసుకోవాలి. దాన్ని తెలుసుకునేందుకు ప్రయత్నించండి. దాన్ని జాగ్రత్తగా పట్టుకోండి. ఆ స్థితిని మీరు కనీసం ఒక్కసారైనా పరిపూర్ణమైన ఎరుకతో ఆస్వాదించగలిగితే ఆ ఎరుకలో మీరు శరీరం కాదని మీకు తెలుస్తుంది. ఆ క్షణంలో మీరు శరీరం లేనివారవుతారు. ఆ క్షణకాలం పాటు మీరు శరీరం కాదు. ఆ క్షణకాలం పాటు మీరు మరేదోలా రూపాంతరం చెందుతారు. మీరే ఆత్మగా మారిపోయారు. ఆ అద్భుతమైన క్షణంలోని మహత్యాన్ని మీరు ఒక్కసారి తెలుసుకుంటే చాలు. ధ్యానం ద్వారా మీరు మళ్ళీ దాన్ని సాధించవచ్చు. ధ్యానం ద్వారా దాన్ని మీరు సంపూర్ణంగా అవగాహన చేసుకుని అందులోనే జీవించగలుగుతారు. ఈ పరిజ్ఞానమే మీ జీవితంగా, మీ అవగాహనగా మారినప్పుడు ఇక మీ జీవితంలో సెక్స్కు ఏమాత్రం చోటుండదు.